హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చామని చెప్పాం కదా ఫ్రెండ్స్. మరి మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర దీపావళి పండుగ ఎలా చేసుకున్నాం చూద్దరుగానే వచ్చేసేయండి. అమ్మవారికి అయితే పూజ అయితే చేసేసుకున్నాము. దీపారాధన అయితే కొండెక్కిపోయింది. ఇంకా అమ్మవారికి ప్రసాదంగా అయితే పూర్ణాలు, ఇంకా పులిహోర, ఇంక ఇంట్లో రైస్, ఇంకా రైస్ పెట్టుకొని ఇంకా సాంబార్ అయితే చేసుకున్నాము అనమాట. ఇంక మా ఇంట్లో పిల్లలు అయితే ఉన్నారు. మా ఇద్దరు పిల్లల తోడే అనుకుంటే ఇంక మా తోటి కోడలు ఇద్దరు పిల్లలు కూడా వచ్చారన్నమాట. ఇంట్లో ఇంకా రచ్చ రచ్చ అయితే చేసేస్తున్నారు. ఇంక ఈవినింగ్ అయితే ఇంక అందరూ స్నానాలు అయితే చేసి రెడీ అయిపోయి ఇంకా ఇంట్లో దీపారాధన కుందులు అయితే వెలిగించాము. ఇంట్లో ఇంకా బయట మొత్తం ఇంకా అన్ని చోట్ల ఎన్ని ఐదారు గడపలు అయితే ఉన్నాయి. ఐదారు గడపల దగ్గర కూడా అయితే దీపారాధన అయితే వెలిగించుకున్నాము. ఇల్లు అయితే దీపారాధనతో అయితే కలకల్లాడిపోతుందన్నమాట. చాలా అంటే చాలా వెలుతురుగా బాగుంది. ఇంకా అండ్ ఫైనల్లీ వచ్చేసరికి క్రాకర్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. నాకైతే ఈ బాంబులు అంటే చాలా అంటే చాలా భయము. ఏదో రెండు స్విచ్ బోర్డులు, ఒక భూచక్రం, ఈ రెండు అయితే కాల్చేస్తే ఇంకా పక్కకైతే వెళ్ళిపోయాను. ఇంకంతే. వీటితో అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే చేతులు కాళ్ళు కాలుతాయి. ఇంకా నేనైతే కాల్చేసేసాను కాల్చేసాను. ఇంకా పిల్లలకు కూడా కాల్పియాలి, జాగ్రత్తగా కాల్పించాలి. ఇంకా మా పెద్దోడైతే ఎప్పుడెప్పుడు ఈవినింగ్ అయిద్దా, ఎప్పుడెప్పుడు కాలుద్దామని ఓ చాలా సేపటి నుంచి అయితే మా మా మామయ్యనైతే చాలా అంటే చాలా ఇసుకిచ్చాడనమాట బాములతోటి. ఇంక మా వారైతే మా పెద్దోడికి దగ్గరుండి కాల్పిచ్చాడండి. వామ్మో, ఇవి చాలా అంటే చాలా ప్ర ప్రమాదం కూడా. అందుకే మా చిన్నోడిని మా పెద్దోడిని అయితే జాగ్రత్తగా అయితే ఈ దీపావళి పండక్కి జాగ్రత్తగా అయితే చూసుకొని కాల్పిచ్చేసుకున్నాము. ఎప్పుడు చూసినా మా కాలనీ అసలు ఇంట్లో నుంచి బయటికే రారు జనాలు. ఈ దీపావళి పుణ్యమా అంటూ ఇంట్లో అందరైతే బయటకు వచ్చారు. అందరు క్రాకర్స్ ఇంకా అవన్నీ పిలుస్తున్నారు. మా వారైతే ఇంకా మా చిన్నోడి చేత కూడా అయితే కాల్పిస్తున్నాడు అనమాట అగరొత్తులు. మా అత్తయ్య అయితే అస్సలు కాల్చిన అంటే కాల్చినంది, ఏదో ఒకటి రెండు కాల్చేసి నా వల్ల కాదయ్యా అంటూ కూర్చేసి కూర్చుందనమాట. సో మా ఇంట్లో ఈ సంవత్సరం దీపావళి అయితే ఇట్లా అయితే జరిగిపోయింది.
పిల్ల ఆడిపోయింది అట్ట ఎందుకు వేసి మామయ్య దగ్గర పెట్టుకోవచ్చుగా.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
పిల్ల పిల్ల పెట్ట.